తిల్లేరు గ్రామంలో యూరియా పంపిణీ పరిస్థితిని సమీక్షించిన జిల్లా ఎస్పీ శ్రీ యోగేష్ గౌతమ్ ఐపీఎస్. నారాయణపేట జిల్లా ఎస్పీ శ్రీ యోగేష్ గౌతమ్ ఐపీఎస్ మరికల్ మండలం తిలేరు గ్రామంలోని ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘం భవనం వద్దకు చేరుకొని యూరియా పంపిణీ పరిస్థితిని సమీక్షించారు. అనంతరం ఎస్పీ మాట్లాడుతూ ఉదయం నుండి యూరియా కోసం రైతులు వేచి చూస్తూ యూరియా దొరుకుతుందనే ఉద్దేశంతో గుంపులుగా అందరూ ఒకేసారి రావడం వల్ల రైతులు క్యూ లైన్లో ఉండి యూరియా తీసుకోవాలని వారిని కంట్రోల్ చేయడంతో మరికల్ ఎస్పీ ఒకరిపై చేతులు లేపడం జరిగిందని తెలిపారు. ప్రస్తుతం పోలీస్ బందోబస్తుతో యూరియా పంపిణీ సరఫరా జరుగుతుందని, మరికల్ ఎస్పీ రాముపై క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం జరుగుతుందని ఎస్పీ తెలిపారు. జిల్లా పోలీసును అధికారులు సిబ్బందికి యూరియా తీసుకురావడానికి వచ్చే రైతులతో దురుసుగా ప్రవర్తించరాదని, సహనంతో ఉండాలని, యూరియా పంపిణీ కేంద్రాల వద్ద ముందస్తు బందోబస్తు ఏర్పాటు చేయాలని పోలీస్ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు.
కావాలని కాదు,
కావాలని అయితే ఏం చేయలేదు సార్. అది సార్ అనుకోకుండా కొట్టాడు అంతే.
అంటే తగిలింది అంతే సార్.
అనుకోకుండా ఇష్యూ కాకూడదని ఏదో అందరినీ సంజాయిందామని ఇట్లా చేయలేదు.
నీ పేరు చెప్పు. నీ పేరు చెప్పు.
సత్యనారాయణ సార్ రాకుండా
ఉదయం జరిగిన సంఘటనలో అనుకోకుండా జరిగిందంట.
ఉదయం అనుకోకుండా జరిగింది.
అంతే అంతే అనుకున్న అదే సార్ చిట్టీలు ఇస్తుండే, ఇచ్చేటప్పుడు ఏమైంది అంటే అందరు ఎవరు కదా కోపం వచ్చి సార్ ఇట్లా కట్టేతో అన్ని అంతే.
మళ్ళీ వస్తాను సార్.
అదేం లేదు, బేకటర్లు కాదు అది.
నమస్కారం. ఈరోజు నారాయణపేట జిల్లా మరికల్ మండల్ తిలేరు గ్రామంలో ఈ రైతు ఆ, సేవా కేంద్రంలో ఇక్కడ యూరియా డిస్ట్రిబ్యూషన్ జరుగుతున్నది. మార్నింగ్ ఎయిట్ థర్టీ నుంచి స్టార్ట్ అయినాయి. టోకెన్ ఇచ్చిన టైంలో ఒకేసారి అందరూ ఒకేసారి వచ్చిన వల్ల కొంచెం గుంపులు గుంపులుగా అయినాయి. ఆ టైంలో పోలీస్ వాళ్ళు, local S I as well as police సిబ్బంది ఆ క్రౌడ్ని కంట్రోల్ చేస్తూ ఆ, ఆ, ఒక పైన కొంచెం చేతి లేపిండు. ఆ, దాని తర్వాత కూడా కొంచెం గుంపులుగానే ఉండే. ఆ యూరియా బ్యాగ్స్ ఉన్నాయి, అది ఏమి ఇష్యూ లేవు. బయట ఒక ర్యూమర్ వచ్చింది ఏంటంటే లేదు అని, దానివల్ల ఒకేసారి అందరు గుంపులుగా వచ్చారు. దాని తర్వాత మార్నింగ్ నుంచి ఇప్పటిదాకా క్రమశిక్షణ వ- ప- పరంగా డిస్ట్రిబ్యూషన్ జరుగుతున్నది, ఏమైనా ఇష్యూ లేకుండా. ఆ, ఈ విషయంలో కూడా ఎస్ఐ పైన ఆయన కూల్ అండ్ కామ్ చేస్తూ ప- జిల్లా వ్యాప్తంగా అందరు ఎస్హెచ్ఓస్కి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ప్రతి యూరియా సెంటర్ పాయింట్లో ప్రాపర్ బందోబస్తు పెట్టుకోవడం అండ్ కూల్ అండ్ కామ్ ఉంటూ పేషెన్స్గా patiently law and order situation maintain చేయించాలి. ఈ విధంగా ఈ దానిలో కూడా ఈ ఇష్యూలో సిన్స్ ఎస్ఐ కొంచెం ఆ, ఆ, ఆవేశంలో ఆ- దానిలో వచ్చేసింది కాబట్టి దానిపైన మనం డిసిప్లినరీ యాక్షన్ కూడా స్టార్ట్ చేశాము. ఇప్- ఆ, ఏదైనా ఇప్పుడు ఆల్రెడీ దీనిపైన నిన్న కూడా కలెక్టర్ గారు, కలెక్టర్ మేడం ఆధారంతో ఒకటి మీటింగ్ నిర్వహణ జరిగింది. ఆ మీటింగ్లో కూడా ప్రతి డీలర్స్ని, ప్రతి సెంటర్లో కూడా డిస్ట్రిక్ట్ అగ్రికల్చర్ ఆఫీసర్ వాళ్ళందరి సమన్వయంతో ఏదైనా ఇష్యూ లేకుండా, అవాంఛనీయ ఘటన లేకుండా ప్రతి సెంటర్లో మనం డిస్ట్రిబ్యూషన్ చేపిస్తున్నాము. Thank you.
అనురాగానికి అమ్మ ఆదర్శం, ఆరోగ్యానికి Shri Sai homeo stores and clinic. అనుభవం, అర్హత, అంకిత భావం కల డాక్టర్లచే చికిత్స. అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక Shri Sai homeo stores and clinic. Diabetes, కీళ్ళ నొప్పులు, సయాటికా, వెన్నుముక సమస్యలు, థైరాయిడ్, నిద్రలేమి, మానసిక సమస్యలు, ఋతు సమస్యలు, అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం. అందరికీ అందుబాటులో అంతర్జాతీయ హోమియో వైద్యం Shri Sai homeo stores and clinic. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సైడ్ ఎఫెక్ట్ లేని వైద్యంతో సంపూర్ణ ఆరోగ్యం కొరకు సంప్రదించండి Shri Sai homeo clinic and stores, Bhavani Nagar, Ambedkar Nagar road, old Alwal, Secunderabad. సంప్రదించాల్సిన phone numbers nine zero double zero seven five one seven five one మరియు nine zero double zero four two two five two five.